శ్రీవాణి ట్రస్ట్ కొనసాగింపుపై ఉత్కంఠ నెలకొంది. ఇవాళ టీటీడీ పాలక మండలి దీనిపై తొలి సమావేశం ఏర్పాటు చేయబోతోంది. టీటీడీ బోర్డు ముందుకు శ్రీవాణి ట్రస్ట్ అంశం రాబోతోంది. గత ప్రభుత్వ హయాంలో తీసుకున్న నిర్ణయాలపై చర్చించబోతున్నారు. సో మొత్తం మీద శ్రీవాణి ట్రస్ట్ కొనసాగింపు విషయంలో నెలకొన్న సందిగ్ధతకు ఇవాళ్టితో తెరపడుతుందా? శ్రీవాణి ట్రస్ట్ పై వచ్చిన ఆరోపణలతో టీటీడీ బోర్డు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోంది? శ్రీవాణి ట్రస్ట్ కొనసాగించాలనే పలువురు భక్తుల అభిప్రాయాల్ని బోర్డు పరిగణలోనికి తీసుకుంటుందా? కొత్త పాలక మండలి ఏర్పడ్డ తర్వాత నిర్వహిస్తున్న తొలి మీటింగ్లో ఎలాంటి నిర్ణయాలు ఉండబోతున్నాయి?
తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో కూటమి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తోంది. గతంలో టీటీడీలో పాలన గాడి తప్పిందన్న ఆరోపణలతో ప్రక్షాళనకు శ్రీకారం చుడుతోంది. శ్రీవాణి
పవన్ కుమార్ ఈయన ముర్రా గేదెల పెంపకం చేస్తూ నెలకి లక్ష సంపాదిస్తున్నారు. వీరి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ట్రస్ట్ ద్వారా గత ఐదేళ్లలో పద్నాలుగు వందల యాభై కోట్ల మేర ఆదాయం వచ్చింది. ముఖ్యంగా శ్రీవాణి ట్రస్ట్ విషయంలో గత ప్రభుత్వం అక్రమాలకు పాల్పడిందనే ఆరోపణల నేపథ్యంలో టీటీడీ కొత్త పాలక మండలి సుదీర్ఘంగా చర్చించనుంది. టీటీడీ చైర్మన్ ఈవో అధ్యక్షతన టీటీడీ బోర్డు భేటీ కానున్నారు. ఈ భేటీలో పలు విషయాలతో పాటు శ్రీవాణి ట్రస్టును కొనసాగించాలా లేదా అనేది ప్రధానంగా చర్చించనున్నారు. అయితే చైర్మన్గా తన పేరు ప్రకటించిన వెంటనే మీడియాతో మాట్లాడిన బీఆర్ నాయుడు శ్రీవాణి ట్రస్ట్ విషయంలో కీలక కామెంట్స్ చేశారు. శ్రీవాణి ట్రస్ట్ రద్దు చేసేలా నిర్ణయం తీసుకుంటామని ఇప్పటికే ప్రకటించారు. అయితే ప్రెజెంట్ టీటీడీ తీసుకుంటోన్న చర్యలు చూస్తే శ్రీవాణి ట్రస్ట్ కొనసాగించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే తిరుమలలో శ్రీవాణి ఆఫ్లైన్ టికెట్ల కేటాయింపు ప్రక్రియను మరింత సులభతరం చేసింది టీటీడీ. శ్రీవాణి దర్శన టికెట్ల విషయంలో ఇబ్బందులు తలెత్తకుండా నూతన పాలసీని తెచ్చారు అదనపు ఈవో. ఈ నెల పదమూడున శ్రీవాణి ఆఫ్లైన్ టికెట్ల నూతన కౌంటర్ను ప్రారంభించారు.
మరింత సింప్లిఫికేషన్ చేసే విధ మార్గంలో అంతకుముందు వాళ్ళు ఒక ఫామ్ ఫిలప్ చేయాలి, అది ఒక పెద్ద ప్రొసీజర్ లాగా ఉండేది. ఇప్పుడు ఫామ్ ఫిలప్ చేయటం అనేది తీసేసి వాళ్ళ ఆధార్ కార్డును తీసుకొని ఆధార్ కార్డు డీటెయిల్ని సిస్టంలో సాఫ్ట్వేర్లో ఎంటర్ చేసి వితిన్ వన్ మినిట్లో టికెట్ జనరేట్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇది రెండు రకాలకు కూడా ఉపయోగకరంగా ఉంది.
నూతన పాలక మండలిలో కొందరు సభ్యులు కూడా శ్రీవాణి ట్రస్ట్ను కొనసాగించేందుకే మొగ్గు చూపుతున్నారు. అయితే గత ప్రభుత్వంలా కాకుండా జవాబుదారీలా పనిచేస్తామంటున్నారు.
రాబో ధర్మకర్తల మండలి సమావేశంలో దాని మీద వారు చర్చించి ఏ విధంగా శ్రీవాణిని ముందుకు తీసుకుపోవాలి, ఏ విధంగా శ్రీవారి నిధుల్ని ఖర్చు పెట్టాలని ధర్మకర్తల మండలిలో చర్చించిన తర్వాత దాన్ని ముందుకు తీసుకోబోతామని చెప్పి మా చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు మాకు చెప్పడం జరిగింది.
శ్రీవాణి ట్రస్టుకు పదివేల రూపాయలు విరాళంగా చెల్లిస్తే వీఐపీ బ్రేక్ దర్శనం లభిస్తుందని భావించే భక్తులు ట్రస్ట్ కొనసాగించాలంటున్నారు. శ్రీవాణితో దళారీ వ్యవస్థ కట్టడవుతోందని భావిస్తున్నారు భక్తులు.
ఇప్పుడు టెన్ థౌ అప్పుడు టూ థౌజండ్ ఉన్నదని టెన్ థౌజండ్ చేశారు. ఇప్పుడు శ్రీవాణి తీసేస్తే బయట పిఆర్ఓస్ అయితే ట్వంటీ థౌజండ్ బట్టి కొనాల్సి వస్తుంది. సో అది మనకే రాదు కదా, దేవుడికి దేవస్థానంకి కూడా పోదు, అది థర్డ్ పర్సెంట్ ఏజెంట్స్కి పోతుంది. దానికంటే శ్రీవాణి కంటిన్యూ చేస్తేనే మంచిది.
రికమెండేషన్ కానీ డబ్బులు ఇచ్చి పోవడం దానికన్నా ఇది బెటర్, టికెట్ తీసుకుని పోవడం అంటే. సాధారణ దర్శనం జనాలకు అంత కొలిస్తే ఈ రికమెండేషన్ ఎల్ వన్ దర్శనం పోవాలంటే పదివేలు ఇరవై వేల రూపాయలు ఎవరికో ఇచ్చి పోవాల్సి వస్తుంది. కానీ ఇది అట్లీస్ట్ దేవుని కన్నా డొనేషన్ రూపంగా చెందుతుందని నా అభిప్రాయం.
ఇలా భిన్న వాదనలు వినిపిస్తోన్న క్రమంలో టీటీడీ కొత్త పాలక మండలి శ్రీవాణి ట్రస్ట్ కొనసాగిస్తుందా లేక వెనక్కు తగ్గుతోందా అన్నది ఇప్పుడు చర్చకొస్తోంది. శ్రీవాణి ట్రస్ట్ విషయంలో టీటీడీ నిర్ణయం ఉత్కంఠ రేపుతోంది.